మాతాకు, వాసవి మాతాకు, వాసవి మాతాకు.
కాదు, మధ్య సభాధ్యక్షుడు రానివారు సభ. నంద్యాల ప్రజలు ఎప్పుడూ ప్రేమనిస్తుంటారు. ఎప్పుడు వచ్చినా వందలాది మంది వస్తున్నారు. మీ అందరికీ ఎలా రుణం తీర్చుకోవాలో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం మీకు తెలియజేస్తున్నాను. నేను రాజకీయాల్లో వచ్చినప్పుడు రాష్ట్రంలో అంటే సమైక్యాంధ్రాలో కొన్ని దగ్గరలో దోపిడీలు, వైశ్యుల మీద దోపిడీలు కానీ, ఇక్కడ కూడా మీరు చూసే ఉంటారు, వైశ్యుల మీద ఈ జిల్లాలో కూడా జరిగాయి. వైశ్యుల మీద దోపిడీలు కానీ, వైశ్యుల్ని హింసించేది కానీ, మరి అలాగే మా కమ్యూనిటీ మీద ఐలయ్య ఒకడు ఉండే, ఆయన మన కమ్యూనిటీని అగౌరవపరిచే విధంగా బుక్కులు రాయటం కానీ, మళ్ళీ చింతామణి అనే దానికి కానీ, ఇవన్నిటికీ ఒక TG Venkatesh ఉన్నవాడు ఖబర్దార్ ఎవడైనా అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ నాకుండే సర్వం బలాన్ని అడ్డుగోడగా మీకు నిలబడి మీ గౌరవాన్ని కాపాడే విధంగా నా చేతనైనంత సేవ చేశాను, చేస్తూనే ఉంటానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. భగవంతుడు మాకు ఆ శక్తి ఇచ్చాడు, మేము మీకు అండగా ఉంటాం. ఎందుకంటే రాజ్యాంగపరంగా మనకు అంత అండ ఇచ్చే ప్రభుత్వాలు లేవు కాబట్టి నేను మీకు అండగా ఉంటాను, ఉండబోతానని సభాముఖంగా, irrespective of party, irrespective of political party, irrespective of anything, మీరు మేము అందరూ కన్యకా పరమేశ్వరి కుటుంబం. సో ఈ కుటుంబంలో ఏ ఇబ్బంది వచ్చినా మనదంతా ఒక కుటుంబం, మనది ఒక కులం కాదు, ఒక కుటుంబం అనుకోండి. ఆ కుటుంబంలో మన వైశ్యుల్ని ప్రతి కులము ఈ దేశంలో గౌరవిస్తుంది. ఎందుకంటే మనం మంచి వాళ్ళము, మంచి సేవ చేస్తాం, అందరితో కలుపుకొని పోతాం. కాబట్టి ఈ దేశంలో మన ఆర్యవైశ్యులకు అన్ని కులాల వారు అన్ని మతాల వారు అన్ని కులాలు గౌరవిస్తున్నారంటే అదే ఉదాహరణ మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఐలయ్య అని పెద్ద మనిషి మన మీద ఒక వ్యంగ్యంగా బుక్కు రాయటం జరిగింది. ఆయనకు చెప్పాం, ఆయన ఎంటబడ్డాం, బుక్కు విత్డ్రా చేస్తాననేంతవరకు ఎంటబడ్డాం. ఆయన కావాల్సిన వాళ్ళు అమెరికాలో సెనేటర్ ఒకడు, ఆయన నా మీద స్టేట్మెంట్ ఇప్పించాడు. ఐలయ్యని ఏదో చేసేస్తారు, TG Venkatesh మీద యాక్షన్ తీసుకోవాలి అని అక్కడ పార్లమెంట్లో, అమెరికా పార్లమెంట్లో ఈ సెనేటర్తో, సెనేటర్లు అంటే ఎంపీలు ఉన్నట్ల అక్కడ చెప్పిస్తాడు ఈ ఐలయ్య గారు. వీళ్ళు నేను చెప్తున్నాను, వాళ్ళు నేను చెప్పింది ఏమంటే ఇలాంటి వాళ్ళ వలన చిన్న యుద్ధాలు జరుగుతాయి. ఇలాంటి కమ్యూనిటీని క్రిటిసైజ్ చేస్తే చిన్న యుద్ధాలు జరుగుతాయి, ఎంతోమంది చనిపోయేదానికి అవకాశాలు కూడా కలుగవుతాయి. అందుకే ఐలయ్య లాంటి వారు ఇలాంటి వారిని రాస్తే చట్టం మార్పు చేసి ఉరి తీయాలని అప్పుడు చెప్పాను నేను. చట్టాలు మార్చి చేస్తే తప్పేముంది? ఇదే మాదిరిగా వేరే దేశాల్లో చేస్తే, అరబ్ కంట్రీలో చేస్తే వాళ్ళు అదే పని చేస్తారు. మనం కూడా చట్టాలు మార్చి ఇలాంటివి ఎవరైనా మా కమ్యూనిటీ కాదు ఏ కమ్యూనిటీని కానీ ఎవరు వారి ఇష్టానురాజ్యంగా రాజ్యాంగపరంగా ఎవరిది వాళ్ళు గౌరవంగా బతుకుతున్నారు. వీళ్ళని వాళ్ళని క్రిటిసైజ్ చేసే పని ఏముంటుంది? మనం ఏమన్నా క్రిటిసైజ్ చేస్తున్నామా? ఏ కులాన్నైనా మనం చేస్తున్నామా? ఏ మతాన్నైనా మనం చేస్తున్నామా? మమ్మల్ని కూడా అదే విధంగా గౌరవించండి. గౌరవించకపోతే మీ సంగతి తెలుస్తామని సభాముఖంగా మరో తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సోదర సోదరిమణులకు మరో ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉండే వాళ్ళు చాలా మంది మిగతా జిల్లాల కన్నా నంద్యాలలో ఉండే జిల్లాలో ఉండే ఆర్యవైశ్యులు బాగా డబ్బు ఉండేవాళ్ళు, బాగా చాలా మంది, అందరూ కాదు చాలా మంది డబ్బు ఉండేవాళ్ళు, చాలా ప్రేమలు ఇచ్చేవాళ్ళు, చాలా అవుట్ బరస్ట్ గా ఉంటారు, చాలా ఆవేశంగా ఉంటారు. ఎందుకంటే భూమి కింద సున్నం ఉంటుంది కాబట్టి ఇక్కడ జనాలంతా కొద్దిగా ఆవేశంగా ఉంటారు. ఆ సున్నం ఉడిగిపోతుంది, నీళ్లు పడండి సున్నం మీద ఎట్లా ఉడుకుతుందో అట్లా మన వాళ్ళు కూడా నంద్యాల జిల్లా వాళ్ళు ఉడుకుతుంటారు. సో మీరందరూ మన వాళ్ళ వరకు ఆ ఉడుకుడు లేకుండా మనం అందరూ కలిసి ఉండే విధంగా మీ బ్లెస్సింగ్స్, పెద్దల బ్లెస్సింగ్స్ ఉండాలని సభాముఖంగా. ఇంకా మన హిస్టరీ చూస్తే వేదాలు పుట్టినప్పటి నుంచి మనం అంతా ఉన్నాం. ఆర్యవైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు, శూద్రులని. శూద్రులు అంటే చెడ్డవారని కాదు, శూద్రులు ఎన్నో కులాలుగా మారిపోయినాయి. వాళ్ళ వృత్తులను బట్టి కుమ్మరి, చాకలి, ఇలా మంగలి, ఇలా ఎన్నో వృత్తులు వాళ్ళ వృత్తులను బట్టి కులాలుగా మారిపోయినాయి. కానీ ఎన్నో సంవత్సరాలుగా దండయాత్రలు, విదేశాల నుంచి దండయాత్రలు జరిగాయి, కమ్యూనిటీలు కులాలు మారాయి. హిస్టరీ చూసుకుంటే ఎక్కడ ఆర్యవైశ్యులు మాత్రం వాళ్ళ ఉనిగిపోకుండా, వాళ్ళు ఎన్ని కష్టాలున్నా వాళ్ళ నమ్ముకున్నది భరిస్తూ ఎక్కడ మత మార్పిడి జరిగినట్లు ఎక్కడ హిస్టరీలో వెతికినా కనబడదని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అదే మన గొప్పతనం.
సనాతన ధర్మాన్ని గౌరవించేది ఏమన్నా ఉన్నారు, దాన్ని వెలుగులో తీసుకుని వస్తున్నారు, దాన్ని ఎప్పుడు కాపాడుతున్నారంటే ఒక ఆర్యవైశ్యులే అని దేశంలో మీకు తెలియజేస్తున్నాం. మరి ఇలాంటి ఆర్యవైశ్యులకు సమాజంలో ప్రభుత్వ పరంగా మనకి ఏమీ హక్కులు ఇవ్వటం లేదు. మేము మనసా వాచా కోరేది ఏమంటే ప్రభుత్వాల్ని, నాయన మేమంతా మీకు అందరికీ సహకరిస్తాం, మా కమ్యూనిటీ ఎక్కడైనా దేవాలయాల దగ్గర కానీ సత్రాలు కానీ లేకపోతే వెనుకబడిన వాళ్లకు నిధి ఏర్పాటు చేసి స్కూల్ పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వటం కానీ అన్ని రకాల అన్ని విధాలా మా కమ్యూనిటీ ముందుకొచ్చి చేస్తూ ఉన్నది. సంపాదనలో కొంత భాగాన్ని సేవ కోసం ఇస్తూనే ఉన్నారు. మరి ప్రభుత్వ పరంగా కూడా వెనుకబడిన వాళ్లకు ఏమన్నా సహాయ సహకారాలు అందించాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాం. కానీ మనలో మనకు డివిజన్ అండ్ రూల్, డివిజన్తో డివైడ్ అండ్ రూల్ పాలసీలో ముందుకు వెళ్తూ ఉంటాయి కొంతమంది ప్రభుత్వాలు. అలా చేయకుండా మాదంతా ఒక కుటుంబం, మమ్మల్ని ఆదుకోండి, మా కులంలో కూడా వెనుకబడిన వర్గాలు ఉన్నాయని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను.